Hi అండి, welcome to my channel Venuvasu food and blogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే రెసిపీ వచ్చేసి sorakaya pappu. మన తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టమైన sorakaya pappu అండి. మేమైతే ఆనపకాయ అని కూడా అంటాం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరెట్టి పిలుస్తారు. ఏ పేరెట్టి పిలిచినా రెసిపీ అనేది ఒకటే. ఈ పప్పు చాలా కమ్మగా ఉంటుంది, మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, కడుపు నిండుగా తినొచ్చు, చాలా హెల్త్కి కూడా మంచిది, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు కదా. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ముందుగా గంట సేపు నానబెట్టుకున్న కందిపప్పుని, అలాగే ఒక పావు గంట సేపు నానబెట్టుకున్న 3 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న సొరకాయ, చిన్న చింతపండు ముక్క నానేసుకోవాలి. ఆ తర్వాత 3 టమాటా ముక్కలు, వెల్లుల్లి పొట్టు తీసుకొని పచ్చిమిరపకాయలు ఒక 4 కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో నానబెట్టిన కందిపప్పు, పెసరపప్పు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి పొట్టు తీసి. ఆ తర్వాత చింతపండు గుజ్జు కొంచెం వేసుకొని, తర్వాత మనకి వాటర్ కొంచెం 1 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసి ఉడికించుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకి sorakaya pappu చాలా కమ్మగా ఉంటుంది, ఎంత తిన్నా ఏం కాదు, చాలా ఫాస్ట్ డైజెషన్ అయిపోతుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకోండి, నచ్చకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా 1 గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వేయించుకుంటే మనకి సాఫ్ట్గా స్మూత్గా ఈ పప్పు అనేది ఉడికిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, ఏం లేదు, సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. మనకి ఏదైనా కూరలు లేనప్పుడు ఇలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకోవాలంటే చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ ఉన్నాయి. ఇలా 3 విజిల్స్ అయిపోయి ఫ్లేమ్ అలా వెళ్ళిపోయిన తర్వాత మనం ఇలా మనకు సొరకాయల్లో మొత్తం ఆల్రెడీ ఉడికిపోతుంది. గంటతో కొంచెం మొత్తం కలిపేసుకుంటే చాలు, సొరకాయ రేగాల్సిన అవసరం లేదు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే మనకు పప్పులోకి చాలా బాగుంటుంది. మీకు స్మాష్ చేయాలనుకుంటే పప్పు గుత్తితో కానీ గంటితో కానీ కలిపేసుకుంటే స్మాష్ కూడా అయిపోతుంది. తర్వాత పోపు కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ సోంపు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం పొట్టు తీసి దంచుకున్న వెల్లుల్లి, ఆ తర్వాత ఒక 4 ఎండుమిర్చి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఓ రెబ్బ కరివేపాకు వేసి బాగా వేయించుకొని మనం పప్పులో వేసేసుకుంటే బాగుంటుంది. ఈ సొరకాయ అనేది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫాస్ట్ డైజెషన్ అవుతుంది, చాలా హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా ట్రై చేస్తారా? మరి ట్రై చేసి అండి, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Venuvasu food and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా tasty and easy simple recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది నేను వీడియో పెట్టిన వెంటనే. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఈ sorakaya pappu ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. Thank you for watching. For more videos Venuvasu food and vlogs subscribe.